నిత్య జీవంలో ఏంటంటే యుగయుగాల పాటు అక్కడ మనకు ఆనందం ఉంది, అక్కడ దుఃఖం లేదు, అక్కడ మరణం లేదు, అక్కడ ఏడుపు లేదు, కన్నీరు లేదు. ఇప్పుడు మీరు ఎంతగా ఏడుస్తున్నారు కదా, పరలోకంలో కన్నీరు లేదు. అదే మనం చూస్తే పాపములో ఉండి మానవుడు మరణిస్తే ఏమైందంటే, అమ్మ జన్మ పాపము, క్రియల ద్వారా వచ్చిన పాపము చూసారా? ఈ పాపమును మనం తీసేసుకోకుండా ఒకవేళ మనం చనిపోయాం అనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఏడ్చే కంటే కొన్ని రెట్లు ఎక్కువ ఏడుస్తామండి అప్పుడు. ఎందుకంటే అక్కడ అగ్ని అరదు, పురుగు చావు, భయంకరమైన వేదన, అంటే మంటల్లో పడి కాల్చబడతా వస్తాం ప్రియుల. కనుక అగ్ని అగ్నిగుండంలో ఎవరు పడతారండి? నరహంతకులు, అలాగే వ్యభిచారం చేసేవారు, అలాగే దొంగలు, త్రాగుడు బానిసలు అనేటువంటి వారు, అలాగే మరి రకరకాలైనటువంటి చెడుతనం బానిసలు అయిపోయినటువంటి వారు ఉంటారు చూసారా? అలాంటి వారంతా ప్రకటన గ్రంథంలో రాసి ఎక్కడ వేయబడతామంటే నరకంలో పడద్రోయబడతామండి. ఈ రోజు పాపం చేసినప్పుడు బాగానే ఉంటుంది కానీ కానీ ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున దేవుడు తీర్పు తీరుస్తాడంట. అన్న కూడా ఈ భూలోకం నుంచి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుని పోట్ల, పూసిక పుల్ల కూడా ఆయన వెంట రాదు. కనుక ప్రియులారా, ఒక్క పూసిక పుల్ల కూడా ఆయన తీసుకెళ్ళలేదు, కానీ కానీ క్రియలు మాత్రం ఆయన వెంట వస్తాయి, ఆయన క్రియలు ఆయన వెంట వస్తుంటాయి. కనుక ప్రియులారా, ఈ రోజున మనందరం కూడా యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచండి. నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. పాపమును గురించిన పరిపూర్ణమైన అవగాహన కలిగి దేవుడు మనకు సమయం ఇచ్చినప్పుడే మన పాపాలన్నీ కూడా ఒప్పుకొని, అందుకే మన పాపాలు మనం ఒప్పుకుంటే నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రపరుస్తాడంట. ఆయన ఏం చేశాడంటే కొన్ని దినాల క్రితము ఆయన పాపాలన్నీ ఒప్పుకున్నాడు, కడగబడ్డాడు, మరి రక్షణ పొందుతూ వచ్చాడు. కనుక సడన్ గా చనిపోయినందుకు మనందరికి బాధ ఉంది, కానీ ఆయన రేపు దేవుని రాజ్యం నుండి అర్హత సంపాదించుకుని వెళ్ళాడు. కనుక ఇప్పుడు మనం ఏడవాల్సింది ఆయన కోసం కాదు. యేసు ప్రభు చనిపోతే ఏం చెప్పాడు తెలుసా? అమ్మలారా, నా కోసం ఏడవమాకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమన్నాడు. ఎందుకండి యేసు ప్రభు కోసం అందరు ఏడుస్తుంటే యేసు ప్రభు గారు ఏమన్నాడు తెలుసా? నా కోసం ఏడవద్దు, నీ కోసం ఏడవమన్నాడు. ఇప్పుడు మనందరం అన్న కోసం ఏడుస్తున్నాం, కానీ యాక్చువల్గా అన్న కోసం కాదు మనం ఏడవాల్సింది. ఇక్కడ ఉన్నటువంటి మనుషుల్లో ఇంకా ఎవరైతే పాపంలో బతుకుతున్నారో వాళ్ళ కొరకు ఏడవాలి. ఎందుకంటే చనిపోయి నాకు నరకంలో పడద్రోయబడతామని. నరకం రెండవ మరణం, అది బహు భయంకరమైనది. ఆత్మకున్న మరణం శరీరానికున్న మరణానికన్నా ఆత్మకున్న మరణం బహు భయంకరమైనది. కనుక ఆత్మ మన మన ఆత్మ తీసుకెళ్ళి నరకంలో పడేస్తే ఏమైంది తెలుసా? కొన్ని యుగాల పాటు ఆ మంటల్లో కాలిపోతూ ఉంటాం. అగ్ని అరదు పురుగు చావు, భయంకరమైన వేదన అండి. ఆ వేదనకరమైన మరణాన్ని, ఆ రెండవ మరణాన్ని ఆయన తప్పించుకున్నాడు. కనుక ఇప్పుడు మనం ఆయన కోసం ఏడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకు రెండో మరణం లేదు. మొదటి మరణం అయితే ఉంది కానీ రెండో మరణం లేదు. అయితే మనందరికీ ఇక్కడ ఎవరైనా ఇంకా పాపంలో బ్రతుకుతుంటే యేసు ప్రభువుని నమ్ముకోకుండా అట్లాంటి వారికి మొదటి మరణంతో పాటు రెండో మరణం కూడా ఉంది. కనుక ఆ రెండో మరణం బహు భయంకరమైనది. కనుక అక్క కూడా ఏం చేయాలంటే నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడొద్దని బైబిల్ చెప్తా ఉన్నాం. కనుక ఇతరులాగా ఏడవద్దమ్మా, ధైర్యంగా ఉండండి, దేవుని మీద ఆధారపడండి.